Welcome to box office. Kollywood directors తో tollywood హీరోలు, tollywood డైరెక్టర్స్తో కోలీవుడ్ హీరోలు సినిమా చేయడం సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు కొత్త ట్రెండ్ ఇది. ఇదే ట్రెండ్ బాలీవుడ్లో కూడా కంటిన్యూ అవుతుంది. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఇప్పుడు ఇదే ట్రెండ్ని మన సూపర్ స్టార్ రజినీకాంత్ కూడా ఫాలో అవుతున్నాడట. ఆయన ఓ tollywood డైరెక్టర్తో సినిమా చేయబోతున్నాడు. ఇంతకీ ఆ లక్కీ డైరెక్టర్ ఎవరు? Let's watch the story.
ఈ మధ్య తమిళ హీరోలు తెలుగు దర్శక నిర్మాతలతో చిత్రాలు చేయడానికి తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఇప్పుడు కల్కి డైరెక్టర్ నాగశ్విన్ కోలీవుడ్ వైపు అడుగులు వేస్తున్నాడట. ఇప్పటికే ఆయన సూపర్ స్టార్ రజనీకాంత్ ను కలిశారట. ఓ మంచి కథను కూడా వినిపించారనే టాక్ ఉంది. ఈ కథ నచ్చడంతో పూర్తి స్క్రిప్ట్ ను సిద్ధం చేసుకుని రజనీకాంత్ నాగశ్విన్ కు రమ్మని చెప్పారట. ఈ చిత్రాన్ని తెలుగు చిత్ర నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ నిర్మించడానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. నిజానికి నాగశ్విన్ కల్కి సీక్వెల్ ను తెరకెక్కించాల్సి ఉంది. అయితే ప్రస్తుతం ప్రభాస్ ఇతర సినిమాలతో బిజీ బిజీగా ఉండడంతో కల్కి సీక్వెల్ నిర్మాణం ఆలస్యమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఈ గ్యాప్ లో రజనీకాంత్ తో నాగశ్విన్ ఓ సినిమాను తెరకెక్కించే ప్రయత్నంలో ఉన్నట్లు ఫిల్మ్ సర్కిల్స్ లో న్యూస్ వైరల్ అవుతోంది. నాగశ్విన్ తో పాటు ఇటీవల బింబిసారా డైరెక్టర్ వశిష్ఠ, వివేక్ ఆత్రేయ తదితరులు కూడా సూపర్ స్టార్ రజనీని కలిసి కొన్ని కథలు వినిపించారట. అయితే ఆ కథలు ఆయన్ని పెద్దగా ఇంప్రెస్ చేయలేదని, దీంతో వారి ప్రయత్నాలు ఫలించలేదని సమాచారం. రజనీకాంత్ ప్రస్తుతం జైలర్ 2 సినిమాని పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఆ తర్వాత కమల్ హాసన్ తో కలిసి లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో మల్టీ స్టారర్ సినిమా చేయనున్నట్లు ఇప్పటికే ప్రచారం జరుగుతోంది. దీనిపై ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రావాలి. అయితే ఈ ప్రాజెక్ట్ తర్వాతే నాగశ్విన్ దర్శకత్వంలో రజనీకాంత్ నటించే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఇటీవల రజనీకాంత్ నటించిన కూలీ థియేటర్స్ లో రిలీజ్ అయి మిక్స్డ్ టాక్ ని సొంతం చేసుకున్న కలెక్షన్లు మాత్రం బాగానే వస్తున్నాయి. ప్రస్తుతం థియేటర్స్ లో కూలీ సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది.